ఇప్పుడు నువ్వు ఏ నువ్వు చెప్పించడానికి ఇక్కడ వచ్చావా? నీ బాధ్యత కదా గ్రామంలో చూసేది. నీళ్ళ సమస్య ఎస్సీ కాలనీలో, ఆర్డీటీ కాలనీలో వాళ్ళ అన్ని ఇండ్లు కట్టుకుని ఆడు ఉంటే వాళ్ళ సమస్యను పరిష్కరించుకోకుండా ఎట్లాంటి సమాధానం చెప్తానా నువ్వు? రెండు బోర్లు వేస్తే ఫెయిల్ అయినా అంటారు. బోర్లు డబ్బులు తినేస్తారు, పని అయితే చేయరు.
మైక్ అండి,
ఇంకా ప్రజలు ఇబ్బంది పడాల్సిందే.
మైక్
ఉండు ఉండు, కరెక్ట్ సమాధానం కావాలి నాకు. లేకపోతే నీ నీ పైన నేను పై అధికారికి రాస్తా, కలెక్టర్ గారికి రాస్తా. మరి రేపు పొద్దున నీ కుటుంబం అంతా ఇబ్బంది పడకూడదు, సస్పెండ్ అవుతావు లేదా డిస్మిస్ అవుతావు. ఈ సమాధానం నాకు సంతృప్తికరంగా లేదు. రెండు, ప్రతి ఒక్కడు అలవాటే, బోర్లు వేసినాము ఫెయిల్ అయినాయి, మోటార్లు కాలిపోయినాయి అంటే నీకొక్కడికే కాలిపోతాయి మోటార్లు, బోర్లు ఇంకెవరికి పోవు. నువ్వు బోర్లు వేసిండే రిపోర్ట్స్ కానీ, ఫెయిల్ అయిన రిపోర్ట్స్ కానీ, జియాలజిస్ట్ ఇచ్చిన రిపోర్ట్స్ కానీ నాకు సబ్మిట్ చేయి. క్లియర్గా ఉండాలి. నేను జియాలజిస్ట్ పైన కూడా ఎంక్వైరీ చేస్తా. ఒక్క చిన్న విజిలెన్స్ రాస్తే నువ్వు ఎక్కడుంటావు ఒకసారి లెక్కేసుకో. ఇట్లాంటి అబద్ధాలు ఆడి ప్రజల్ని మభ్య పెట్టాలని చూడొద్దండి మీరు. గ్రామంలో ప్రజలు పరిష్కారము అంటే ఎంతో అవస్థపడి వాళ్ళు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. మీకు నిధులు ఇచ్చినారు. ఈ ఐదేళ్లలో రాని నిధులన్నీ కూడా ఈ ఐదేళ్లలో రాని నిధులన్నీ కూడా మీకు నిధులు ఇచ్చారు.
మైక్ మైక్
ఆ నిధులన్నీ కూడా మీరు ఏం చేస్తున్నారు? దుర్వినియోగం చేస్తున్నారు. ఎప్పుడైనా వచ్చాయా? ఈ ఐదేళ్ళు మనం వచ్చి సంవత్సరం పద్దెనిమిది నెలలు అయింది. పద్దెనిమిది నెలల్లో నీకు ఎంత డబ్బులు వచ్చాయి ఈ పంచాయతీకి? చెప్పు, గట్టిగా చెప్పు. పది లక్షలు ఏం చేశావు? ఏం చేశావు పది లక్షలు? నువ్వు వచ్చి కాదయా, నీకు రికార్డు ఉంటుంది. వన్ మంత్ అక్కడ నువ్వు వస్తావు, ఇంకోడు వస్తాడు, రికార్డు ఉంటుంది అక్కడ. ప్రతి ఒక్కరు ప్రజలకు మీకు పట్టరు, మీరు తినేసేయడమే డబ్బులు. అది మరి ఆ విషయం చెప్పండి. బోర్డు ఎప్పుడేస్తారని, అవైలబిలిటీ ఎంత ఉందని ఎప్పుడు ఎప్పుడు రెడీ చేస్తారు చెప్పు నువ్వు.
ఒక టెన్ డేస్ లోపు చే చేస్తాం సార్. అది
బోరు వాళ్ళకి నీళ్లు అన్ని కూడా పది రోజుల లోపల కావాలి.
చేయిస్తాం సార్.
ఎస్సీ కాలనీలో అవసరం అనుకుంటే సింటెక్స్ ట్యాంక్ పెట్టి పంప్ చేసి వాళ్ళు అక్కడి నుండి పట్టుకుంటే ఏర్పాటు చేయాలి.
మూడు బోర్లు కావాలి.
Sure sir,
నేను మాత్రం ఎక్స్క్యూజ్ చేయని చెప్పింటారు. ఈ సమస్య పరిష్కారం చేసి నాకు ఇన్ఫార్మ్ చేయాల, నాకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ రావాలా.
sure sir, sure sir, చేస్తాం.
ఇది మాత్రం సీరియస్ గా తీసుకోండి. మీరు డబ్బులు పెట్టుకొని ప్రజలు ఇబ్బంది పెట్టే పని చేయొద్దండి.
తప్పకుండా చేస్తాం,
ఆయన అడిగి సొంత పని అడగలే, గ్రామానికి ఎస్సీ కాలనీకి సంబంధించి నీళ్లు రావట్లేదని అడుగుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పని చేయాలి.
తప్పకుండా చేస్తాం.
మీరు దీన్ని సీరియస్ గా తీసుకోండి. ఎందుకంటే నేనేదో మిమ్మల్ని మాట్లాడాలని కాదు, కానీ ప్రజలు ప్రజల కోసం మనం ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంటుంది కాబట్టి చెప్తున్నా. మీకు నిధులు కూడా ఇస్తున్నాం, ఆ నిధులను సద్వినియోగం చేసుకోవాలి మీరు.
సార్, మీ ఎదురుగా చెప్తున్నా, వన్ వన్ వీక్ లోపల బోరు మోటారు ఫిక్స్ చేయించి మీ దృష్టికి తీసుకొస్తాను సార్.